Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక ఆసక్తికరమైన ఉద్యోగ అవకాశం గురించి తెలుసుకుందాం. అదే ట్రాన్స్క్రిప్షనిస్ట్ ఉద్యోగం. ఎవరికైతే మంచిగా వినే మరియు వేగంగా టైప్ చేసే నైపుణ్యం ఉందో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఆడియో ఫైల్స్ను జాగ్రత్తగా విని వాటిలో ఉన్న మాటలను టెక్స్ట్ ఫార్మాట్లోకి మార్చవలసి ఉంటుంది. ఈ వీడియోలో ఈ ఉద్యోగం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ఈ కంపెనీ లేదా జాబ్ రోల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. ట్రాన్స్క్రిప్షనిస్ట్ యొక్క ప్రధాన పని ఏమిటంటే రికార్డ్ చేయబడిన ఆడియో లేదా వీడియో ఫైల్స్ను విని వాటిలో ఉన్న సంభాషణలు, ఉపన్యాసాలు లేదా ఇతర విషయాలను టెక్స్ట్ డాక్యుమెంట్గా మార్చడం. ఈ పని వివిధ రంగాలలో అవసరం కావచ్చు. ఉదాహరణకు వైద్య రంగానికి సంబంధించిన రికార్డులు, చట్టపరమైన విచారణల రికార్డులు, వ్యాపార సమావేశాల రికార్డులు లేదా విద్యాపరమైన ఉపన్యాసాలు కావచ్చు. ఈ ఉద్యోగం యొక్క ముఖ్య లక్ష్యం సమాచారాన్ని ఒక సులభంగా చదవగలిగే మరియు భద్రపరచగలిగే రూపంలోకి మార్చడం. అనేక సంస్థలు తమ ఆడియో మరియు వీడియో కంటెంట్ను టెక్స్ట్గా మార్చడానికి ట్రాన్స్క్రిప్షనిస్ట్ల సహాయం తీసుకుంటాయి. ఇప్పుడు ఈ ఉద్యోగంలో మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీకు అందించబడిన ఆడియో ఫైల్ను చాలా జాగ్రత్తగా వినడం. వింటున్నప్పుడు మీరు ప్రతి పదాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి మరియు దానిని టెక్స్ట్ డాక్యుమెంట్లో టైప్ చేయాలి. మీరు స్పీకర్ యొక్క స్వరాన్ని, వారు ఉపయోగించే భాషను మరియు సందర్భాన్ని అర్థం చేసుకోవలసి ఉంటుంది. కొన్నిసార్లు ఆడియో నాణ్యత సరిగా లేకపోవచ్చు లేదా స్పీకర్లు వేగంగా మాట్లాడవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు మరింత శ్రద్ధగా పనిచేయవలసి ఉంటుంది. మీరు టైప్ చేసిన టెక్స్ట్ ఖచ్చితంగా ఉండాలి మరియు అందులో ఎటువంటి వ్యాకరణ లేదా స్పెల్లింగ్ తప్పులు ఉండకూడదు. కొన్నిసార్లు మీరు టైం స్టాంప్లను కూడా చేర్చవలసి రావచ్చు, అంటే ఏ సమయంలో ఎవరు మాట్లాడారు అనే వివరాలను కూడా నమోదు చేయవలసి ఉంటుంది. మీరు మీ పనిని సమయానికి పూర్తి చేయాల్సి ఉంటుంది మరియు మీరు పనిచేసే సంస్థ యొక్క గైడ్లైన్స్ను అనుసరించాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ముఖ్యంగా మంచి శ్రవణ నైపుణ్యాలు మరియు వేగంగా మరియు ఖచ్చితంగా టైప్ చేసే సామర్థ్యం ఉండాలి. మీరు తెలుగు లేదా ఆంగ్లం లేదా రెండింటిలోనూ బాగా వినగలగాలి మరియు టైప్ చేయగలగాలి. మీరు ఉపయోగించే భాషపై మంచి పట్టు ఉండాలి మరియు వ్యాకరణ నియమాల గురించి తెలిసి ఉండాలి. కంప్యూటర్ యొక్క ప్రాథమిక పరిజ్ఞానం మరియు వర్డ్ ప్రాసెసింగ్ సాఫ్ట్వేర్పై అవగాహన ఉండాలి. హెడ్ఫోన్స్ కలిగి ఉండటం మరియు నిశ్శబ్దమైన పని వాతావరణం ఉండటం చాలా ముఖ్యం, తద్వారా మీరు ఆడియోను స్పష్టంగా వినగలరు. ప్రత్యేక విద్యార్హతలు తప్పనిసరి కానప్పటికీ సంబంధిత రంగంలో అనుభవం ఉంటే అది అదనపు ప్రయోజనం కలిగిస్తుంది.
శ్రద్ధగా పనిచేసే మరియు వివరాలపై దృష్టి పెట్టగల ఎవరైనా ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. గృహిణులు, విద్యార్థులు మరియు పార్ట్ టైం ఉద్యోగం చేయాలనుకునే వారికి ఇది మంచి అవకాశం. పని వేళల గురించి మాట్లాడితే, ట్రాన్స్క్రిప్షనిస్ట్ ఉద్యోగాలు సాధారణంగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో వస్తాయి. చాలా కంపెనీలు మీకు ఒక నిర్దిష్ట సమయం ఇవ్వకుండా మీరు మీ సౌకర్యం ప్రకారం పనిచేయడానికి అనుమతిస్తాయి. అయితే మీరు ఇచ్చిన డెడ్లైన్ల లోపు మీ పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది. కొన్ని ఫుల్ టైం ఉద్యోగాలలో రోజుకు కొన్ని గంటలు కేటాయించాల్సి రావచ్చు, కానీ చాలా వరకు ఇది మీరు తీసుకునే ప్రాజెక్టుల యొక్క పరిమాణం మరియు డెడ్లైన్లపై ఆధారపడి ఉంటుంది. ఇక జీతం విషయానికి వస్తే, ఇది మీ యొక్క టైపింగ్ వేగం, మీ ఖచ్చితత్వం మరియు మీరు పనిచేసే కంపెనీ యొక్క విధానాలపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఆడియో నిమిషానికి లేదా గంటకు ఒక నిర్దిష్ట మొత్తం చెల్లిస్తారు. ప్రారంభ స్థాయిలో మీరు నెలకు పదివేల రూపాయల నుండి ఇరవై వేల రూపాయలు వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. మీ వేగం మరియు ఖచ్చితత్వం పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొన్ని కంపెనీలు మీ యొక్క అనుభవాన్ని బట్టి ఎక్కువ చెల్లించవచ్చు. కొన్ని కంపెనీలు కొత్తగా చేరిన ట్రాన్స్క్రిప్షనిస్టులకు వారి యొక్క ఫార్మాటింగ్ గైడ్లైన్స్ మరియు వారు ఉపయోగించే సాఫ్ట్వేర్పై శిక్షణ ఇవ్వవచ్చు. ఈ శిక్షణలో ఆడియోను ఎలా వినాలి, టెక్స్ట్ను ఎలా ఫార్మాట్ చేయాలి మరియు టైమ్ స్టాంప్లను ఎలా చేర్చాలి అనే విషయాలు నేర్పుతారు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ఉద్యోగానికి లేదా మరే ఇతర ఉద్యోగానికి కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఈ ఉద్యోగం కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన కంపెనీలు ఉద్యోగం ఇవ్వడానికి డబ్బులు అడగవు. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఒక అప్లికేషన్ లింక్ ఇవ్వబడుతుంది. ఆ లింక్పై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క వ్యక్తిగత వివరాలు మరియు మీ యొక్క టైపింగ్ వేగం మరియు ఖచ్చితత్వానికి సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయండి. కొన్నిసార్లు మీ యొక్క టైపింగ్ నైపుణ్యాలను పరీక్షించడానికి ఒక చిన్న టెస్ట్ కూడా ఇవ్వవచ్చు. మీ దరఖాస్తును జాగ్రత్తగా నింపండి మరియు నిజమైన సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ ప్రొఫైల్ వారికి సరిపోతే వారు మిమ్మల్ని తదుపరి ప్రక్రియ కోసం సంప్రదిస్తారు. కాబట్టి మంచి శ్రవణ మరియు టైపింగ్ నైపుణ్యాలు ఉన్నవారు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.